హాయ్ అందరికీ, welcome welcome back again to Degree Empire. Today we are going to discuss the Pythagorean theorem from fifth semester maths. So ఇది ఏం చెప్తుంది చూడండి, స్టేట్మెంట్ నార్మల్గా ఈ థీరం పైథాగరియన్ థీరం అని చెప్పేసి ఏం లేదు, two vectors u and v are orthogonal if and only if norm of u plus v square is equal to norm of u square plus norm of u v square అని చెప్పేసి. నార్మ్ అదంతా ఏంటి అనేది డిస్కస్ చేద్దాం మనం. బిఫోర్ that ఇది ఇంపార్టెంట్ అని చెప్పడానికి నా దగ్గర ప్రీవియస్ ఇయర్ పేపర్ ఉంది. That is నేను ఎగ్జామ్ రాసినప్పటి పేపర్ ఇది. యాక్చువల్గా ఎప్పుడు అని అంటే మీది మీకే గుర్తులేదా, డిగ్రీ ఎప్పుడు అయిపోయింది? Okay, twenty twenty three twenty twenty three paper ఇది. అందులో చూడండి, ఇది అంటే స్టేట్మెంట్ డైరెక్ట్గా ఇచ్చి అడిగింది. ఇక్కడ నార్మల్గా పైథాగరియన్ థీరం రాయండి అని అయినా అడగొచ్చు, లేదంటే స్టేట్మెంటే డైరెక్ట్గా ఇచ్చి దీన్ని ప్రూవ్ చేయండి అని కూడా అడగొచ్చు. కాబట్టి చూడండి, show that if the vectors u and v are orthogonal then ఇదే thing same norm of u plus v square is equal to norm of u square plus norm v square అని చెప్పేసి. సో ఏముంది అనేది చూద్దాం.
But before that, what if I tell you మీరు fifth sem maths just four to five అవర్స్లో చదివి పాస్ అవ్వచ్చు, or around ten hours effort పెడితే complete eighty percent plus score చేయొచ్చు అని చెప్తే ఎట్లా అనిపిస్తుంది? అమేజింగ్ కదా. సో అయితే మన దగ్గర complete fifth semester physics and maths syllabus and third సెమ్ది physics and maths full syllabus అనేది లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్తో కంప్లీట్ చేస్తున్నాం. పెయిడ్ క్లాసెస్ ఉంటాయి అవి. So live classes Zoom app పైన and recorded already available recordeds కూడా కొన్ని ఉంటాయి. సో అవన్నీ కలిపి మీరు ఫుల్ సిలబస్ని జస్ట్ అరౌండ్ ఒక టెన్ అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఎవరైనా పాస్ అవ్వాలి అని అనుకుంటే కూడా లీస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఎట్లా పాస్ అవ్వాలి అనేది కూడా డీటెయిల్గా మనం అక్కడ డిస్కస్ చేస్తాం. మీరు ఈ ఈ వీడియోని even one day before exam చూస్తున్నా కూడా మీరు ఎట్లా పాస్ అవ్వాలి అనేది డీటెయిల్డ్ స్ట్రాటజీ ఇస్తాను నేను. సో మీరు ఆ పెయిడ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. Instagram I D S A M double E dot N A two seven eight అని చెప్పేసి ఉంటుంది. Gmail చేయాలి, మెయిల్ అయినా చేయండి, లేకపోతే మెసేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నామని, లేదంటే అది bsameena two seven eight eight Gmail dot com అని చెప్పేసి మెయిల్ ఐడి ఉంది నాది. అండ్ ఒకవేళ లింక్ త్రూ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేదంటే ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా మీకు లింక్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Paid classes with minimum efforts smart work ఎట్లా చేయాలి, స్మార్ట్ వర్క్తో మనం ఎక్కువ స్కోర్ ఎట్లా చేయాలి అనేది కంప్లీట్ ఉంటుంది. సో చాలా మంచి ఎఫెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి అవి, you can consider joining.
So అయితే చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ స్టేట్మెంట్లో టూ వెక్టర్స్ ఆర్థోగోనల్ అయితే ఈ కండిషన్ అని షో చేసేది ఉంది. ఫస్ట్ ఆర్థోగోనల్ అంటే మనకు ఒక థింగ్ తెలియాలి, ఆర్థోగోనల్ ఏంటి అసలు ఫస్ట్ అనేది. So orthogonal is nothing but the ఏవైనా రెండు వెక్టర్స్ ఉంటాయి కదా, వాటి డాట్ ప్రోడక్ట్ జీరో అయితే వాటిని ఆర్థోగోనల్ అని చెప్పేసి చెప్తాం.
సో ఇప్పుడు మనం ఏం చెప్పేది ఉంది, ఈ you and we orthogonal అయితే ఈ కండిషన్ ట్రూ అవుతుంది అని చెప్పేసి చెప్పేది ఉంది. ఇఫ్ అని అన్నప్పుడు నార్మల్గా అదేమంటారు సిఎస్ వాళ్ళకి తెలుస్తుంది ఎక్కువ. ఏవైనా రెండు థింగ్స్ ఉండి ఇవి రెండు ఉండి ఇది if right అయితే ఈ సెకండ్ థింగ్ కూడా రైట్ అవుతుంది, if wrong అయితే సెకండ్ థింగ్ కూడా రాంగ్ అవుతుంది, అలాగా. సో ఇప్పుడు మనం ఏం చెప్పేది ఉంది, ఈ U and V dot product zero right అయినప్పుడు ఇది కూడా రైట్ అవుతుంది ఇలాగా. సో ఏమొస్తుంది అనేది చూద్దాం. దానికంటే ముందు ఈ డబల్ మోడ్ అంటే కూడా తెలియాలి మీకు. Double mod is nothing but the నార్మల్గా లెంత్ ఆఫ్ the vector లాగా కనుక్కుంటాం. ఏదైనా ఒక వెక్టర్ ఉంటే దాని లెంత్ని ఇట్లా డబుల్ మోడ్ లోపల పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వెక్టర్ సమ్ వి ఉందనుకోండి, ఈ వెక్టర్ వి యొక్క లెంత్ని మనం నార్మల్గా ఇట్లా డబుల్ మోడ్ లోపల పెడతాం. దీన్ని ఎట్లా కనుక్కుంటాము అని అంటే root of V dot V కనుక్కుంటూ వస్తుంది. అయితే దీని నుంచే ఇప్పుడు దీన్ని బోత్ the sides square చేసినాం అనుకోండి, ఇప్పుడు ఈ లెంత్ ఆఫ్ the వి ఏదైతే అంటున్నామో నార్మల్ లాగా డబుల్ మోడ్ లోపల దీన్ని స్క్వేర్ is equal to ఈ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోయి జస్ట్ వి డాట్ వి మిగులుతుంది. ఇదొక థింగ్. ఆర్థోగోనల్ అన్నప్పుడు U dot V is equal to zero ఒక థింగ్, రెండు గుర్తుంటే చాలు. Remaining all we can find out. So చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాల్సింది ఉంది, ఈ థింగ్ అనేది దీనికి ఈక్వల్ అని షో చేసే ఉంది. ఎప్పుడు you and we orthogonal అని ఈ కండిషన్ తీసుకొని ఈ థింగ్ ప్రూవ్ చేసుకోవాలి నువ్వు. సో ఇప్పుడు ఎల్హెచ్ఎస్ తీసుకుంటాం మనం. ఎల్హెచ్ఎస్ తీసుకుంటే ఇది ఏంటి, length of U plus V square ఉంది. Okay, length of U plus విని మనం నార్మల్ ఎట్లా రాయొచ్చు, ఈ ఫార్ములాని యూజ్ చేసుకుంటే లెంత్ ఫార్ములాని U plus V dot U plus V అని రాయొచ్చు, అంతే కదా. U plus V dot U plus V. So దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎట్లా ఓపెన్ చేస్తాం మనం, U dot U plus U dot V, U dot V plus V dot U plus V dot V మిగులుతుంది, అంతే కదా. That is equal to U dot U అట్లా అని పెట్టుకో, ప్లస్ you dot V. ఇందాక ఏమనుకున్నాం మనం, you and we orthogonal అయినప్పుడే ఈ కండిషన్ చెప్దాం అనుకున్నాం. సో you and వి ఒకవేళ ఆర్థోగోనల్ అని కన్సిడర్ చేస్తే వాటి డాట్ ప్రోడక్ట్ జీరో తీసుకుంటావు. సో ఇక్కడ you dot V ప్లేస్లో జీరో రాయొచ్చు, ప్లస్ డాట్ ప్రోడక్ట్లు ఏంటి అని అంటే ఈ రెండు వెక్టర్స్ ఏ ఆర్డర్లు ఉన్నా no problem, V dot U is equal to zero తీసుకున్నా ఆర్థోగోనలే. సో ఇక్కడ వి డాట్ you కూడా నువ్వు జీరో పెట్టేసేయచ్చు, ప్లస్ వి డాట్ వి మిగులుతుంది. You dot యూని ఎట్లా రాస్తావు నువ్వు, ఇదే ఫార్ములా నార్మల్ ఫార్ములాతోని డబుల్ మోడ్ లోపల పెట్టేసేయచ్చు దాని లెంత్ లాగా. సో దీన్ని length of U square or norm norm U square అనొచ్చు, ప్లస్ ఇది కూడా నార్మ్ ఆఫ్ వి స్క్వేర్. ఇదంతా యాక్చువల్గా దేని నుంచి వచ్చింది, ఈ థింగ్ నుంచి వచ్చింది. ఏం లేదు, సింపుల్ థింగ్, ఇది చిన్న thing. Length of U plus V అనేది నార్మల్గా you square లెంత్కి ప్లస్ వి స్క్వేర్ లెంత్కి యాడ్ చేస్తే వస్తుంది అనేసి. ఇది టుగెదర్ థింగ్, ఇది సపరేట్ సపరేట్గా అడిషన్ చేసిన థింగ్ లాగా Pythagorean theorem. It was a easy question. ఎస్ఏక్యూస్కి important, మనకున్న తెలంగాణలో అన్ని యూనివర్సిటీస్లో ఎవరికైనా ఒకరికి వచ్చే ఛాన్స్ ఉంది క్వశ్చన్ పేపర్లో, కాబట్టి ప్రాక్టీస్ చేసేయండి. జస్ట్ ఫోర్ స్టెప్స్ థింగ్ అంతేగా.
సో మన ఛానల్ Degree Empire సంబంధించి ఆన్లైన్ పెయిడ్ క్లాసెస్లో మనం fifth semester maths physics and third sem maths physics full syllabus cover చేసాం. జస్ట్ ఫోర్ అవర్స్లో పాస్ అయ్యేటట్టు అండ్ ఒక టెన్ అవర్స్ ఎఫర్ట్ వరకు పెడితే ఎయిటీ పర్సెంట్ ప్లస్ స్కోర్ చేసేటట్టు full preparation strategy and full syllabus explanations ఉంటాయి. So you can consider joining those classes. Join అవ్వాలి అని అనుకుంటే నాకు ఐదర్ ఇన్స్టాగ్రామ్లో లేదంటే ఇది నా Instagram ID S A M double E dot N A two seven eight అని చెప్పేసి, అండ్ ఇది మెయిల్ ఐడి ఇది మెయిల్ ఐడి దీనికి మెయిల్ అయినా చేయొచ్చు మీరు జాయిన్ అవ్వడానికి క్లాసెస్. లేదంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇచ్చిన ఆ లింక్స్ త్రూ కూడా జాయిన్ అవ్వచ్చు.